హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుండి మీరు అనుకున్న పనులన్నీ జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఈరోజు రెసిపీ వచ్చేసి బాగా పూరి పొంగాలంటే ఎలా ప్రిపేర్ చేయాలి, అలాగే బటర్ చికెన్ గ్రేవీ ఎలా తయారు చేయాలి చూపిస్తానండి. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా అర్ధ కేజీ చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళల్లో బాగా వాష్ చేసుకొని క్లీన్గా నీళ్ళు తడి లేకుండా ఒక బౌల్లో వేసుకొని అరకప్పు వరకు పెరుగు వేసుకుందాం. అరకప్పు పెరుగు వేసుకొని కొద్దిగా పసుపు పొడి వేసుకుందాం, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మీరు కావాలి అనుకుంటే మీరు ధనియాల పొడి ఒక స్పూను, కారం పొడి ఒక స్పూను, కొద్దిగా గరం మసాలా వేసి కూడా కలుపుకోవచ్చు. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మినిమం పెట్టేయండి. దానిపైన మీ ఇష్టం అనమాట, ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినారంటే ఇదంతా కూడా బాగా ముక్కలకు పట్టేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పెరుగు వేసేదానివల్ల సాఫ్ట్గా అవుతుంది అనమాట. మూత పెట్టి పెట్టేద్దాం. ఇప్పుడు ఆలోపు అది మ్యారినేట్ అయ్యేలోపు మనం పూరి పిండి కలుపుకుందాం. ఒక గిన్నె తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక ఒకటిన్నర స్పూన్ వరకు అట్లా ఆయిల్ వేసి ఇందులో గోధుమ పిండి వేసుకుందాం. నేనైతే మూడు గుప్పెళ్ళు వేసాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి, ఆయిలు, తర్వాత ఉప్పు, సాల్ట్ ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. మీరు ఒకేసారి వేసే వేసేసారు అంటే పూరి పొంగదు. మీరు ఇలా కొద్ది కొద్దిగా వేసి కొంచెం టైం పట్టినా కూడా బాగా కలుపుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి పూరీలు, బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకోండి. కలిపి మనము కొంచెం బాగా పూరి పిండి కలిపి పెట్టేసాము అంటే కొంతసేపు నానబెట్టాలి అన్నమాట. అప్పుడు మనకు బాగా పొంగుతాయి. ఇలా బాగా కలుపుకొని ఫైనల్గా చూడండి ఇంత మెత్తగా రావాలి. ఫైనల్గా కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి కలిపి, ఎందుకంటే గట్టిగా అయిపోకుండా బాగా స్మూత్గా ఉంటుందన్నమాట. అందువల్ల కొద్దిగా ఆయిల్ వేసి బాగా ఈ పిండికి పట్టించి ఒక గిన్నెలో వేసి మూత పెట్టి పెట్టేద్దాం. కొంతసేపు మినిమం ఒక పదహైదు నిమిషాలు అన్న ఇది నానాలన్నమాట. ఆలోపు మనము చికెను ప్రిపేర్ చేసుకుందాం. ఇది నానేలోపు chicken butter chicken gravy prepare చేసుకుందాం. స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ వేసేద్దాం. వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి మీరు మ్యారినేట్ చేసే దాంట్లోనే కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, నేను ఇప్పుడు వేస్తాను అన్నమాట. ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి ఇవి బాగా కలిపి, ఈ చికెన్లోనే వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా కూడా బాగా డ్రై అయిపోవాలి. మనం ఈ చికెను మొత్తం డ్రై అయిపోవాలి. ఈ డ్రై అయిపోయే వరకు వేయించుకోండి, బాగా ఫ్రై చేసుకోండి. పక్క స్టవ్ పైన పెట్టేస్తే అది ఫ్రై అవుతూ ఉంటుంది. ఆలోపు మనము ఇంకొక ఫ్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి రెండు నాలుగు మొగ్గలు, రెండు పట్లు, కొద్దిగా సోంపు, ఒక ఉల్లిపాయ. నేను చిన్న ఉల్లిపాయ వేసాను, మేము ఒకే పుట్టకే చేసుకునింది. చిన్న ఉల్లిపాయ వేసాను. మీరు కావాలంటే పెద్ద ఉల్లిపాయ అయినా లేదా రెండు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, గ్రేవీ చాలా కావాలి అనుకుంటే. ఒక టమోటా, మనం ఆల్రెడీ పెరుగు వేసే వేసినాం కాబట్టి టమోటా ఒక్కటి సరిపోతుంది. ఒక అరగుప్పెడంతా గోడంబి పలుకులు, ఒక ఆరేడు గోడంబి పలుకులు వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. నానిచ్చి వేసుకున్నారంటే బాగుంటుంది, లేదా టమాటోతో కూడా అది కొంచెం మెత్తబడుతుంది, టమాటోతో కూడా అలాగే వేసేయచ్చు. ఒకటిన్నర ఇంచి అంత అల్లము, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దించేద్దాం. చల్లారనిచ్చి గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. నేనైతే గ్రైండ్ చేసి చూపించలేదు, గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. చూడండి, ఈ పీసులు పక్క స్టవ్ పైన పెట్టాం కదా, బాగా డ్రై అయిపోయాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో. మనం పెరుగు వేసేదానివల్ల చాలా సాఫ్ట్గా వస్తుంది. పెరుగు లేదు అనుకుంటే నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇప్పుడు అది దించేసి మనం అదే ఫ్యాన్లో రెండు స్పూన్లంతా బటర్ వేసుకుందాం. బటర్ వేసి నేనైతే రెండు పట్లు, ఒక్క బిర్యానీ ఆకు కొద్దిగా తుంచి వేసాను. మొగ్గలు కావాలంటే కూడా వేసుకోండి. మా ఇంట్లో అది ఘాటుగా ఉంటుంది, ఎక్కువ మొగ్గలు వేస్తే తినరు, అందువల్ల వేయలేదు. మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టిన ఈ మసాలా వేసేద్దాం. వేసేసి ఆల్రెడీ వేగిపోయిందే కాబట్టి చాలా టైం ఏమీ అక్కర్లేదు. ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకున్నామంటే అది చూడండి ఆయిల్ అలా తేలుతుందన్నమాట. ఆయిల్ తేలే వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి తేలింది కదా, సరిపోతుంది. మనం వేయించి పక్కన పెట్టిన చికెన్ పీసులు వేసేద్దాం. ఇందులో వేసేసి కొంతసేపు ఒక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం, అంతే. ఇప్పుడు మనం ఇందులో ఇంకొక స్పూను కారం, మనం గ్రేవీకి ఇంకొక స్పూన్ కారము, ఇంకొక స్పూన్ ధనియాల పొడి, ఇంకొద్దిగా గరం మసాలా, మీరు తగినంత వేసుకోండి. మీరు కారం తినాలి అనుకుంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు పొడి వేసి తగినంత సాల్ట్, మనం ఆల్రెడీ మ్యారినేట్లో సాల్ట్ వేసాము, అందువల్ల చూసి వేసుకోండి. వేసుకొని ఆ మిక్సీ జారు అంతా కడిగిన వాటర్ అంతా, జాస్తి వాటర్ వేయక్కర్లేదు, మన గ్రేవీ కాబట్టి కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది. ఇంకొద్దిగా వేసి ఉడికించుకుందాం.
ఒకసారి బాగా కలుపుకుందాం. ఇంకొద్దిగా వాటర్ వేసుకొని అంతే, ఇంక సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. కొంతసేపు ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడకనియండి. ఐదు నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనకు చికెన్ ఉడికిపోయిందే కాబట్టి చాలా టైం ప పట్టదనమాట. కొద్దిగా ఒక స్పూన్ అంతా బటర్ వేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సన్నగా తరిగి ధనియాలకు వేసుకొని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. పూర్తిగా సిమ్లో పెట్టేయండి. అప్పుడు ఇలా తేలుతుందన్నమాట. ఆయిల్ ఆయిల్ బటర్ వేసాం కదా, తేలుతుంది, సరిపోతుంది. ఫైనల్గా మనము ఇది ఫ్రెష్ క్రీమ్ అనమాట. ఫ్రెష్ క్రీమ్ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు ఈ రిలయన్స్ కానీ లేదంటే ఈ ప్రతి షాప్లో అవైలబుల్గా ఉంటుంది అనుకుంటాను నేను. మాకైతే అవైలబుల్గా దొరుకుతుంది. చూడండి, దొరికిందంటే వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెష్ క్రీమ్ వేసి ఈ బటర్ వేసి చేసేదానివల్ల. చూడండి, రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే చూద్దాం, పీసు మనకు ముందే ఉడికిపోయింది కాబట్టి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చాలామంది మెత్తని పీసులు తినరు, నేను కూడా తిన్నాండి మెత్తని పీసులు, ఎముకలే తింటాను. కానీ ఈ చికెన్ గ్రేవీ మనము పెరుగు వేసి మ్యారినేట్ చేసి పెట్టేదానివల్ల చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట చికెన్ పీసులు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. పని లేనోళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం పూరీలు ఒత్తుకుందాం. నేనైతే ప్రెస్సింగ్ మిషన్లో ఒత్తుకున్నానండి. చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని మనకు గ్రేవీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పూరీ రెడీ చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద ఆయిల్ పెట్టేయండి. ఆయిల్ కాగేలోపు మనం పూరీలు ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఈజీగా చేసేయచ్చు. ఒకరు చేస్తూ ఉన్నారంటే ఒకరు పూరీలు తొందరగా అయిపోతాయి కాబట్టి చపాతీ అయితే చపాతీకి కానీ చాలా బాగుంటుంది. చపాతీ అయితే మనమే ఒత్తి కూడా మనమే రుద్దుకొని కాల్చుకోవచ్చు. పూరి అయితే అలా కాదు, ఒకరు ప్రెస్ చేసి ఇస్తూ ఉంటే మనం కాలుస్తూ ఉంటే తొందరగా అయిపోతుంది అన్నమాట. ఆరకుండా ఫ్రెష్గా అలాగే చేసామంటే బాగా పొంగుతుంది పూరి. అంతే అండి. ఆయిల్ వేడెక్కింది, ఇందులో వేసేద్దాం. చూడండి ఎంత బాగా పొంగుతుందో చూసారా, ఎంత బాగుంటుంది. మినిమం ఎనిమిది గ్యారంటీగా తినచ్చండి ఆ గ్రేవీకి దీనికి. నేనైతే మీ ఎనిమిది తిన్నా కూడా సరిపోదు, ఇంకా రెండు తినాలి అనిపిస్తుంది. ఇంతే సాలని నిలపాలి అంతే తప్ప అంత బాగుంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఒక్కసారి చేశారంటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది ఈ బటర్ చికెన్ గ్రేవీ. అలాగే ఈ పొంగిన పూరికి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే సూపర్గా నచ్చుతుంది అందరికీ, మీ ఇంట్లో కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి ప్రిపేర్ చేసి పెట్టండి. చూడండి ఎంత బాగా పొంగుతూ ఉన్నాయో. ప్రతి ఒక్క పూరి పొంగుతుంది. నేను ఎలా చెప్పానో అలా కలిపి చేశారు అంటే ప్రతి ఒక్క పూరి పొంగుతుందన్నమాట. ఏ పూరి పొంగకుండా ఉండదు. అంతే అండి. ఇలాగే మనం ఎంత పిండి కలుపుకున్నామో అంత పిండి ఇలా కాల్చుకొని పూరి అయితే మిగిలినా కూడా మరుసటి రోజు కూడా చాలా బాగుంటుంది, ఏమీ కాదు. రెండు రోజులైనా కూడా ఏమీ కాదు. ఇది గోధుమ పిండి, మైదా పిండి అయితే చెడ్డ కదా, గోధుమ పిండి అయితే ఏమీ కాదు. చేసి పెట్టండి. ఒళ్ళు చపాతీ అన్న ఉడుకు వస్తుంది, పూరి చేస్తామంటే ఒళ్ళు ఉడుకు కూడా రాదన్నమాట. చూడండి అన్నీ ఎంత బాగా పొంగిండాయో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు తిని చూద్దాము. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పూరీలు అలాగే గ్రేవీ వేసుకొని తిని చూద్దాము. ఈ గ్రేవీ పూరికి, పరోటాకి, చపాతీకి బాగుంటుందండి. ఇడ్లీ దోశ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తుంచి చూద్దామా. చూడండి ఎంత మెత్తగా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉంటుంది. ఇది మైదా పిండి కాదు కదండి, గోధుమ పిండి కాబట్టి హెల్దీ కూడా. ఆయిల్ కాబట్టి డీప్ ఫ్రై కాబట్టి హెల్దీ అనను. గోధుమ పిండి కాబట్టి తినచ్చు, వారానికి ఒకసారైనా తినచ్చు, తప్పలేదు. ఆహా ఏముందంటే బాబ్బా సూపర్గా ఉంది. నేనైతే మినిమం ఎనిమిది లాగిచ్చేస్తాను పూరీలు. చాలా బాగుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఎంత వయసు అయిన వాళ్ళైనా తినచ్చు, ఎంత చిన్న పిల్లలైనా తినచ్చు. ఒక్కసారి చేశారంటే ఇంకా వదిలిపెట్టరు. పీస్ కూడా చూడండి, ఆహా ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే ఆ పీస్ కూడా ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.